నిహారిక ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సోదావిడ నిహారిక దగ్గరకు వచ్చి ఏంటమ్మా రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు చాలా పెద్ద పెద్ద సహాయం చేసేశావు, నీ వల్ల నాకు మంచి జరిగింది, అందుకే నీకు డబ్బిద్దామని రమ్మన్నాను అని నిహారిక సోదావిడకు చెప్పి సోదావిడకు డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఈ డబ్బు తీసుకొని కొన్ని రోజులు కనిపించకుండా వెళ్ళిపో అని చెప్పి నిహారిక సోదావిడకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా దూరం నుంచి అవని చూస్తూ ఉంటుంది. నిహారిక సోదావిడ దగ్గర నుంచి వెళ్ళిపోగానే సోదావిడ డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు అవని సోదావిడ దగ్గరకు వెళ్ళి ఇప్పుడు కారులో వెళ్ళింది, నీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్కడే సుజాత కూడా ఉంటుంది. ఏమైంది అవని అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ముక్కు పుడక కనిపించట్లేదని గొడవ గొడవగా ఉందక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. చెప్పవే, నువ్వు ఆ కారులో పోయిన దాని దగ్గర డబ్బులు తీసుకున్నావంటే ఏదో వెదవ పని చేసే ఉంటావు, నిజం చెప్తావా, నీ తల పగలగొట్టమంటావా అని సుజాత పెద్ద కర్ర పట్టుకొని సోదావిడను బెదిరిస్తూ ఉంటుంది. చెప్తానమ్మా, నన్ను మీరు ఏం చెయ్యొద్దు అని చెప్పి సోదావిడ చెప్తూ ఉంటుంది. ఒకరోజు గుడిలో ఒక పాపకు ముక్కు పుడక ధరించి పడుకుంటే మంచి జరుగుతుందని వీళ్ళు నాతో చెప్పించారమ్మా. ఆ పాప ముక్కు పుడక ధరించి పడుకుంది, అంతవరకు మాత్రమే నాకు తెలుసు, ముక్కు పుడక ఏమైందో నాకు తెలియదమ్మా అని సోదావిడ సుజాత అవనికి చెప్తుంది. విన్నావు కదక్క, ముక్కు పుడకను అక్షయ దొంగతనం చేసిందని అందరూ కూడా అక్షయను తిడుతున్నారు, మమ్మల్ని అత్త ఇంట్లో నుంచి కూడా బయటకు పంపిస్తా అంది అని అవని సుజాతకు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.